Challani samudra garbam దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపము కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ ఆ ఈ మానవ రూపము కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో పరిగిన నరకంఠాలెన్నో, కుల మతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. మానవ కళ్యాణం కోసం పనముడ్డిన రక్తం ఎంతో, మానవ కళ్యాణం కోసం పనముడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పసి ప్రాణాలెన్నో. ఆ ఆ రణరక్కసి కరాల నృత్యం రాసిన పసి ప్రాణాలెన్నో, కడుపు కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ఉన్మాదుల కృత్యాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశములో కానరాని భాస్కరులెందరో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్థులు అనాథలుండని, అన్నార్థులు అనాథలుండని ఆ నవయుగం అదెంత దూరమో, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ ఆ కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో.
ఆ చల్లని
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలు ఎన్నో.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, బడబానలమెంతో.
వెరీ.